Audio Jungle.
ఎప్పటి నుంచి డయాలసిస్ చేసుకుంటున్నారు మీరు? ఇంతకుముందు ఎక్కడ పోయేవారు? ఇక్కడ మొదలు కాకముందు నెల్లూరు పోయేవారు. ఇబ్బంది ఉండేది కదా పోయి రావడం. మీకు సౌకర్యం ఏదైనా ఇచ్చారు. ఈ మీరు నెక్స్ట్ సెషన్కి వచ్చేసరికి జనరేటర్ కూడా ఉంటుంది.
మంత్రి గారు అడగగానే ఇచ్చారు ఇక్కడ సెంటర్. మినిస్టర్ గారు, ఆరోగ్య శాఖ మంత్రి గారు ఇచ్చారు. జనరేటర్ 2-3 రోజుల్లో వస్తున్నాయి.
సార్ అది చూడట్లేదు, పార్టీ చూడట్లేదు. ఎవరైనా సరే పేదలు అవసరం ఉన్నారంటే వాళ్ళకి మంచి చేయాలని.
ఒక డయాలసిస్ సెంటర్ ఉంటే బాగుంటుంది సార్. నెల్లూరులో వైద్యం తీసుకుంటున్నారు. చుట్టుపక్కల ఉండే 5 మండలాలు ఎటు వెళ్ళినా 60 నుంచి 70 కిలోమీటర్ 450 దాకా ఓపీ నడుస్తూ ఉంది సార్. దయచేసి మా హాస్పిటల్కి
ఆరోగ్య కేంద్రం కింద మార్పించుకున్నాం. ఇప్పుడు సత్యకుమార్ గారు మాకు 30 సంవత్సరాల నుంచి చిరపరిచితుడు. వెంకయ్యనాయుడు గారి దగ్గరికి ఢిల్లీలో కలిసిన పని సత్యకుమార్ గారి దగ్గర చేయించుకునేవాడు. అంత అటాచ్మెంట్ ఆయనతో. ఆయన హెల్త్ మినిస్టర్ కాగానే ఇక్కడ రాపూరు, కలువాయి, చేజర్ల, ఇటు మనుబోలు, ఇటు సంగం, మా పొదలకూరు మండలమే చాలా పెద్ద, 60,000 ఓట్లు, ఇంచుమించు 90,000 జనాభా. ఇక్కడ డయాలసిస్ సెంటర్ కావాలంటే ఇమీడియట్గా శాంక్షన్ చేసినారు. ఈరోజు ఆయన చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేసుకున్నాం. మీ అందరి తరఫున ఆయనకి అభినందనలు తెలియజేస్తున్నాం. ఇక్కడ ఏంటంటే మళ్ళీ జనరేటర్ కావాలా, డయాలసిస్ సెంటర్ మెయింటైన్ చేయాలంటే జనరేటర్ కావాలన్నారు. ఇక్కడ ఒక జనరేటరు, అక్కడ వెంకటాచలం సిహెచ్సికి ఒక జనరేటరు, ఇక్కడ 8 కంప్యూటర్స్, సారీ 7 కంప్యూటర్సు, మళ్ళీ ఒక 3 ఏసీలు, వాషింగ్ మిషన్, ఇవన్నీ 1,80,00,000 రూపాయలతో మన నియోజకవర్గంలో ఉండే సిహెచ్సిలు 2, ప్రైమరీ హెల్త్ సెంటర్స్కి అన్నిటికీ కలిపి 1,80,00,000 సిఎస్ఆర్ ఫండ్లో శాంక్షన్ చేయించాం. వారం 10 రోజుల్లో అన్నీ వచ్చేస్తున్నాయి, టోటల్ ఎక్విప్మెంట్ వచ్చేస్తుంది. అది పాపం ఆ సిఎల్ కంపెనీ సెంకార్ప్ సంబంధించి కుటుంబం నుంచి ఇచ్చినాము. కొన్ని రాజగోపాల్ పేరు పెట్టాము, కొన్నిటికి అసలు ఏం
డయాలసిస్ సెంటర్లు వస్తే దాంట్లో గత ప్రభుత్వంలో కేవలం 20 మాత్రమే వస్తే, మన 5 సంవత్సరాల్లో 20 డయాలసిస్ సెంటర్లు మాత్రమే మంజూరు చేస్తే, మన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏర్పడిన తర్వాత కేవలం 10 నెలల్లోనే 18 డయాలసిస్ సెంటర్లని మనం మంజూరు చేసుకున్నాం. మరీ ప్రధానంగా ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఇవాళ వింజమూరులో ఒకటి ప్రారంభం చేశాం, పొదలకూరులో ప్రారంభం చేస్తున్నాం, వెంకటగిరికి కూడా ఒకటి మంజూరు చేస్తున్నాం. రాబోయే రోజుల్లో వెంకటగిరి అంటే ఒక ఉమ్మడి నెల్లూరు జిల్లాలోనే 3 డయాలసిస్ సెంటర్లు వచ్చాయి. గతంలో 5 సంవత్సరాల్లో సంవత్సరానికి డయాలసిస్ పేషెంట్ల సంఖ్య పెరుగుతా ఉంది. సంవత్సరానికి 2023-24 అంటే గత ప్రభుత్వం చివరి సంవత్సరంలో డయాలసిస్ చేసిన 650 మిషన్లు ఉన్నాయి మన రాష్ట్రంలో. డయాలసిస్ చేసిన సెషన్లు 3,80,000 ఉంటే మనము పోయిన సంవత్సరం 24 మనం అధికారంలోకి వచ్చిన 24-25 అంటే ఈ 10 నెలల్లోనే దాన్ని 1,49,000 4,95,000 సెషన్లు చేశామంటే 1,15,000 సెషన్లు ఎక్కువ చేశాం. ఈ రాబోయే ఈ ఆర్థిక సంవత్సరంలో అది మరి కాస్త పెరిగి దాదాపు 6 లక్షల సెషన్ల దాకా పోయేటట్టుంది. దాన్ని బట్టి మనము ఈ డయాలసిస్ పేషెంట్ల మీద దాంతో బాధపడుతున్న వ్యాధిగ్రస్తులు ఎవరు ఉన్నాయో వారి సౌకర్యం కోసం ఎంత పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం పనిచేస్తుందనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మిత్రులారా, ఈ డయాలసిస్ పెరుగుతూ ఉన్నాయి కేసులు. ఎందుకు డయాలసిస్, కాలేయము, లివరు ఇవి ఎక్కువ పెరుగుతున్నాయి? గత 5 సంవత్సరాల్లో బాగా పెరిగాయి. ఏంటి కారణం అనే ఒక సైంటిఫిక్ స్టడీ చేశాం. డయాలసిస్లో 2014 నుంచి 2019 దాకా గత ఎన్డీఏ ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో కొత్తగా వచ్చిన డయాలసిస్ పేషెంట్ల సంఖ్య 49,000. ఈ 5 సంవత్సరాల్లో వచ్చిన సంఖ్య 91,000. 49,000 5 సంవత్సరాల్లో వస్తే ఈ 5 సంవత్సరాలు కొత్తగా 91,000 వచ్చాయి. ఎందుకంటే అదేవిధంగా లివర్ పేషెంట్లు పెరుగుతున్నారు, అదేవిధంగా ఇది కిడ్నీ ఒకటి, లివర్ ఒకటి ఇవి పెరుగుతున్నాయి. న్యూరో కేసులు కూడా పెరుగుతున్నాయి, నరాలకు సంబంధించిన కూడా, అవి కూడా లెక్కేసాం. అది చూస్తే ఇవి లివర్ పేషెంట్లు కూడా ఏకంగా అది కూడా రెట్టింపు సంఖ్య అయింది 5 సంవత్సరాల్లో. న్యూరో కేసులు అయితే మరీ దారుణంగా 320 ఉంటే 2020 సంవత్సరంలో, 2024 సంవత్సరం వచ్చేసరికి అది 7,800 న్యూరో కేసులు పెరిగాయి. 7,800 న్యూరో కేసులు పెరిగాయి. అదేవిధంగా 15,000 మాత్రమే 2020 సంవత్సరంలో ఈ డయాలసిస్ కేసులు కొత్తగా వస్తే 2024 సంవత్సరం వచ్చేసరికి అది కాస్త వచ్చి 24,000కు పెరిగింది. 24,000కు పెరుగుతూ వచ్చింది. ఎందుకంటే దీనికి ప్రధాన కారణము నీటి కారణం, ఇంకా ఇతరత్ర కారణం అంటే తెలిసింది ఏంటంటే ఈ 5 సంవత్సరాల్లో 2019లో మద్యపానం పాలసీ వచ్చిన తర్వాత ఇక్కడ లోకల్ గా తయారు చేస్తున్న మద్యాన్ని ఎవరు తయారు చేశారో మీకు తెలుసు, నేను చెప్పనవసరం లేదు. తాగడం వల్ల ఇంత స్థాయిలో లివర్ కేసులు కానీ, లేదా కిడ్నీ కేసులు కానీ, లేదా న్యూరో కేసులు కానీ పెరిగాయి అంటే 5 సంవత్సరాల్లో వాళ్ళ ధనార్జన కోసం ప్రజల ప్రాణాలతో ఆడుకొని ప్రజల్ని అనారోగ్య పాలన చేసి వాళ్ళకి గుండె జబ్బులు వచ్చేలాగా, వాళ్ళ కిడ్నీ జబ్బులు వచ్చేలాగా, వారి కాలేయ సంబంధిత వ్యాధులు వచ్చేలాగా, చివరికి నరాల బలహీనతలు వచ్చి మంచానికి పరిమితం అయ్యేలాగా కేవలం వాళ్ళ ఖజానా నింపుకోవడం కోసం మాత్రమే చేశారు. ఆ బ్రాండ్ ఏదో నేను చెప్పాల్సిన అవసరం ఉందా? మన రాష్ట్రానికి చెందిన వ్యక్తి ప్రజల ఆరోగ్యాలతో ఆడి అనే వేల మందిని అనారోగ్యం పాలు చేసి లక్షల మందిని అనారోగ్యం పాలు 29% పెంచారు ముఖ్యమంత్రి గారు. 29% బడ్జెట్.